పుట్టిన దగ్గర నుండి హరి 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 అని చాంటింగ్ చేస్తూ ఉన్నాడు. హిరణ్యకశ్యపుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. లేడురా హరి లేడురా హరి లేడురా అని చాంటింగ్ చేస్తూ ఉన్నాడు. ప్రహ్లాదుడు అనే వ్యక్తి హరి ఉన్నాడు హరి ఉన్నాడు అంతటా ఉన్నాడు, అక్కడ ఇక్కడ ఎక్కడ అక్కడ పడితే అక్కడ ఉన్నాడు, మొత్తం అంతా ఆయనే ఉన్నాడు, వేరే పదార్థమే లేదు అన్నట్టుగా ఈయన మాట్లాడుతున్నాడు. లేడు లేడు అనే వ్యక్తికేమో ప్రపంచం లోకాలన్నీ 14 లోకాలు తిరిగి చూసినా ఎక్కడ కనపడ్డా. ఉన్నాడు ఉన్నాడు అనే వ్యక్తికేమో ఎక్కడ పడితే అక్కడే కనపడుతున్నాడు. చివరికి ఏ స్థాయి అంటే ఆ స్తంభంలో ఉన్నాడా అని ప్రశ్నిస్తే స్తంభంలో కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆయన హరి నరసింహస్వామి రూపంలో స్తంభంలోకి వచ్చాడంటే ఎవరి చాంటింగ్ వల్ల వచ్చాడు?
ప్రహ్లాదుని.
మరి చాంటింగ్ వల్ల కాలేదు అది.
చాంటింగ్ వల్ల.
అది ఎప్పుడు జరిగింది? కృతయుగంలో జరిగింది.
అవును గురు.
మన ఋషులు ఏం చెప్తున్నారు? Through chanting you will become everything, through chanting you become nothing. ఒక పాజిటివ్ చాంట్ పాజిటివిటీని క్రియేట్ చేసింది. హిరణ్యకశిపుడి యొక్క నెగిటివ్ చాంట్ నెగిటివిటీని క్రియేట్ చేసింది. చాంటింగ్ వల్ల అంతా అవుతుందా అంటే అయింది కదా,
అయింది అయింది గురూజీ.
ఎవ్రీథింగ్ అవుతుంది.
ప్రహ్లాదుని విషయంలో అయింది. ప్రహ్లాదుని విషయంలో అయింది గురూజీ.
ప్రహ్లాదుడి విషయంలో అయింది అంటే అందరి విషయంలో అవుతుందనే కదా. ప్రహ్లాదుడు అనేవాడు మన ఇంటి పక్కన పిల్లోడు కాదు, ఋషి. మనకు చెప్పాలనుకున్నాడు, లోకం మొత్తానికి చెప్పాలనుకుంటే అలాంటి ఘట్టాలని క్రియేట్ చేస్తాడు ఋషి. ప్రహ్లాదుడి ద్వారా ఈ లోకం మొత్తానికి ఒక సత్యాన్ని చెప్తున్నాడు. Through chanting you can do anything. చర్యకు ప్రతిచర్య ఉంటుందా ఉండదా?
ఉంటది ఉంటది గురూజీ, ఖచ్చితంగా ఉంటుంది.
ఉండదు, ఉంటది. మరి ఉండాలి కదా, అది నేను అనేది. ఉంటుంది. మనం చేసే ఈ పాజిటివ్ వైబ్ కనెక్ట్ అవుతుంది యూనివర్స్కి. అది యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అది మెటీరియలైజ్ అవుతుంది, అది అట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడు విత్తనం వేస్తే చెట్టు రాదా?
వస్తుంది గురూజీ.
అలాగే విత్తనాలు వేస్తున్నాం మనం, మన కాన్షియస్లో విత్తనం వేస్తున్నాం.
ఆ! అంటే దీనికి టైం అంటూ ఉంటుందా మనం?
అంటే ఇప్పుడు ప్రహ్లాదుడు అనేటటువంటి వ్యక్తి చాంట్ ఎలా చేశాడు, ఎంత నమ్మకంతో చేశాడు,
ఆ!
ఎంత తపనతో చేశాడు,
ఓకే.
ఇవన్నీ ఆ ఇంగ్రీడియంట్స్ ఉండాలి మనలో.
హ్మ్.
ఇంగ్రీడియంట్స్ లేవనుకోండి, ఉత్త చాంటింగ్ వల్ల కూడా ఉపయోగం ఉండదు. ఇప్పుడు మనం విత్తనాన్ని బలంగా చేసుకుంటాం.
పూర్ణం.
సాధారణంగా రైతు ఏం చేయాలి? పూర్వం రైతులు ఎలా వ్యవసాయం చేసేవాళ్ళు అంటే, ఇప్పుడు విత్తనాలు భూమి మీద వేసేసి మొక్కల్ని రక్షించే ప్రయత్నాలు ఉన్నాయి.
ఆ!
అవునా? మొక్కల్ని ఎట్లా రక్షించుకోవాలా, పురుగులు బారిన పడకుండా మొక్కల్ని రక్షించుకోవాలంటే ఎవడి వల్ల కాదు, అది పెద్ద తలకాయ నొప్పి.
ఆ!
పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే విత్తనాలనే కొన్ని పద్ధతుల ద్వారా శక్తివంతంగా చేసేవాళ్ళు.
ఆ!
విత్తనాలే బలంగా చేసేవాళ్ళు పూర్వం. అర్థమవుతుందండి?
ఆ!
మంత్రాలతో విత్తనాలతో వ్యవసాయం చేసేవాళ్ళు.
మంత్రాలతోనా గురూజీ?
మరి
అదేలా? మంత్రాలతోని విత్తనాలు.
మంత్రాలని భూమి మీద జల్లుతూ, మంత్రాలను ఉచ్చరిస్తూ వాటిని శక్తివంతంగా చేస్తూ వ్యవసాయం చేసేవాడు.
ఆ విత్తనాలకు మంత్రాలకు ఎట్లా, మన మంత్ర ఉచ్చారణ చేస్తే విత్తనాలకు ఎట్లా వస్తది?
అది పాయింట్ మీరు చెప్పేది. దాన్ని ఎట్లా చెప్పాలి మనం, అర్థమయ్యేలా చెప్తే మీకు అర్థం. ఇప్పుడు ఒక వ్యక్తి
ఆ!
అండి ఉన్నాడా?
ఆ! ఉన్నాడు.
ఫిజికలేగా ఇతను?
ఫిజికల్.
ఎవ్రీ ఫిజికల్ వెనకాల ఒక అభౌతికమైనటువంటి ఒక ఆరా ఉంటుంది.
ఆ!
అర్థమవుతుందండి?
ఆ!
ఈ ఆరా యొక్క బలం ఇతని మీద పనిచేస్తూ ఉంటుంది.
ఆ!
అర్థమవుతుందా?
అర్థమైంది.
అలాగే సృష్టిలో ఉండేటటువంటి ప్రతి జీవికి, ఇది చెట్టు,
ఆ! హ్మ్.
ఇది చెట్టు అనుకోండి,
ఆ!
దీనికి కూడా ఆరా ఉంటుంది.
హ్మ్.
ఈ ఆరా యొక్క బలం ఈ చెట్టు యొక్క వ్యవస్థని రక్షిస్తూ ఉంటుంది.
ఆ!
అలాగే పక్షికి కూడా ఆరా ఉంటుంది.
ఆ!
అంటే ఏంటి, సృష్టిలో ఉండేటటువంటి ప్రతి పదార్థానికి ఆరా.
అర్థమైందా?
అర్థమైంది.
సో ఇక్కడ జరిగే మన మంత్రాలన్నీ, ఈ మంత్రాలన్నీ కూడా ఫిజికల్ బాడీని రక్షిస్తున్నటువంటి ఆరాని ఉద్దేశించి ఆ సౌండ్ ఫ్రీక్వెన్సీ అనేది పనిచేస్తూ ఉంటుంది. అర్థమైందండి? ఎప్పుడైతే ఒక మంత్రం, ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తాను, మీరు ఒక గుడికి వెళ్ళారనుకుందాం.
ఆ,
గుడికి వెళ్ళినప్పుడు పూజారి మంత్రాలు చదువుతున్నప్పుడు మీకు ఒక ప్రశాంతత కనపడుతుందా, కనపడదా?
కనిపిస్తుంది.
కదా, ఒక రకమైన ఎనర్జీ వచ్చినట్టుగా, అబ్బా హాయిగా ఉందిరా అన్నట్టు అనిపిస్తుందా, అనిపించదా?
అనిపిస్తుంది.
ఎందుకు అనిపించింది?
ఏ ఆడ మంత్రాలకు ఆరా
మీ ఆరా మీద ఈ మంత్రాల యొక్క హై ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్స్ మీ ఆరా మీద పనిచేసి మీ ఆరాని మరింత శక్తివంతం చేస్తాయి.
ఆరా ఉమ్,
అవుతుందండి.
అర్థమైంది.
ఇట్లా కేవలం మనుషులు జంతువులకే కాకుండా రాళ్లకు కూడా ఆరా ఉంటుంది,
ఆ,
రాయికి కూడా ఆరా ఉంటుంది.
గుళ్ళు విగ్రహాలకు కూడా.
అర్థమైందండి?
గురుజీ అర్థం కాదు గురుజీ, చెప్పండి.
ఈవెన్ రాళ్లకు కూడా ఆరా ఉంటుంది.
ఆ,
ఆ ఆరాని, ఆ రాయి యొక్క ఆరాని మంత్రబలం చేత శక్తివంతం చేస్తారు కాబట్టి ఆ రాయికి మన లోపల ఉండేటటువంటి ఆరాని శక్తివంతం చేయగలిగే సామర్థ్యాలు వస్తాయి.
ఆ.
అర్థమైందా? అన్ని జీవరాశులకి శక్తివంతం చేసే ఎనర్జీస్ వస్తాయి ఆ రాయికి. అర్థమైందా? ఆ విగ్రహానికి. అర్థమైందా?
అర్థమైంది గురుజీ.
అర్థం కాకపోతే ఈ రాయిని నిరంతరం మనం మంత్రోచ్చారణలతో దాని యొక్క బలంగా చేస్తాం కాబట్టి దాని యొక్క ఆరా చాలా విస్తృతంగా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది.
ఆ,
అందుకే టెంపుల్ అనేది వైబు చాలా ఎక్కువ ఉంటుంది, వేరే ఇతర జీవరాశుల కంటే ఎక్కువ వైబు, ఎక్కువ విస్తీర్ణంలో దాని యొక్క బలం ఉంటుంది. అందుకే ఆ గుడి దగ్గర సంచరించే జీవరాశులు కావచ్చు, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, అక్కడ నివసించేటటువంటి వాతావరణం కావచ్చు, ఒక రకమైనటువంటి ప్రశాంతతలో ఉంటుంది టెంపుల్ ఎప్పుడు కూడా.
ఆ, ఆ.
అర్థమైందండి? సో ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడు విత్తనాలు బలంగా అవ్వడానికి అవకాశం ఉందా లేదా మంత్రాలతో?
అర్థమైంది. ఉంది ఉంది గురుజీ.
విత్తనానికి కూడా ఓ ఆరా ఉంది, సోర్స్.
ఆ,
ఈ ఆరా ఏంటంటే సోర్స్, అంటే ఆ విత్తనం ఎంత బలంగా ఉంది, ఎంత శక్తివంతంగా ఉన్నది అన్న దాన్ని బట్టి కదా చెట్టునిచ్చేది.
అవును.
అందుకని ఆ విత్తనాలని మంత్రాలతో మంత్రోపేతం చేసి, మంత్ర సహితం చేసి, భూమిని కూడా, అక్కడుండే భూమిని కూడా, క్షేత్రాన్ని కూడా మంత్రాలతో శక్తివంతం చేసి అప్పుడు వాటిని చక్కగా రైతులకు అందించేసేసి ఆ రైతుల చేత వ్యవసాయం చేయించి అక్కడ వచ్చేటటువంటి పదార్థాలని మనం ఆహారంగా తీసుకోవడం అనేది ఎప్పుడూ ఉంది.
ఈరోజు అట్లా లేదు కదా గురు.
ఈరోజు ఏముంది, విత్తనాలు ఎలా పడితే అలా విత్తనాలు వేసేస్తారు.
విత్తనాలు.
మీరందరూ ఏం చేస్తారు, అక్కడ చెట్లని మొక్కల్ని రక్షించే ప్రయత్నం చేస్తారు.
అవును.
చెట్లని మొక్కల్ని రక్షించడం కోసం విషకారకమైనటువంటి ఇవన్నీ వాడతారు.
అవును.
దానివల్ల ఏమైంది, ఆ పదార్థం విషమైపోయింది,
ఆ,
విత్తనంలో క్వాలిటీ తగ్గిపోయింది.
అవును.
ఇప్పుడు విత్తనాలు వేస్ట్.
ఆ,
ఇప్పుడు మీ చుట్టూ అన్ని చెట్లు, అందన్ని చెట్లు, ఇన్నిన్ని చెట్లు భూమి మీద ఈ రోజుకి ఇంతంత బలంగా 500 సంవత్సరాలు జీవించిన చెట్లు ఉన్నాయి తెలుసా మీకు?
ఉన్నాయి ఉన్నాయి గురు.
1000 సంవత్సరాల చెట్లు ఉన్నాయి, ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
ఎట్లున్నాయి అవన్నీ? ఎవడు నాటాడు? మన పూర్వీకులు మంత్రోచ్చారణతో బీజాన్ని శక్తివంతం చేసి, క్షేత్రాన్ని శక్తివంతం చేసి అట్లా నాటారు కాబట్టి వేల వేల సంవత్సరాలు బతుకుతున్న చెట్లు ఉన్నాయి ఈరోజు.
ఉమ్, ఉన్నాయి గురు.
మనం వేసిన చెట్టు
తొందరగా పాడవుతుంది.
సో అది ఆరాకి సంబంధించిన అదే. ఇట్లానే చాంటింగ్ కూడా, ఇప్పుడు మనం చేసే చాంటింగ్ కూడా మీ యొక్క శక్తి వ్యవస్థని బలోపేతం చేస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్.
అర్థమైందా? Through chanting, through mantra chanting, through affirmations chanting వల్ల ప్రయోజనం ఉంటుందా ఉందా?
ఉంది గురూజీ.
ప్రహ్లాదుడంతటి వాడు సృష్టికి ఆది, సృష్టికర్తకే సృష్టి చేసినటువంటి హరిని స్తంభంలో నిలబెట్టేలా చేశాడు, స్తంభంలో మెటీరియలైజ్ చేశాడు.
ఆ, అవునవును.
అంటే ఏంది, ప్రహ్లాదుడు వచ్చి చెప్పేంత వరకు స్తంభంలో ఉన్నాడంటారా? ఆయన స్తంభంలో నిలబడి ఉన్నాడా? లేడు కదా.
లేదు.
ఎప్పుడైతే ప్రహ్లాదుడి నోటి నుండి హరి స్తంభంలో ఉన్నాడు అన్న మాట రావడం రావడం అక్కడ ప్రత్యక్షం అయిపోయాడు స్తంభంలో. That is the power of chanting.
Um.
So don't underestimate affirmations chanting. ఓకేనా? Everything is possible.
Okay Guruji.